హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా ఇవాళ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటి అని అంటే, యాక్చువల్గా నేను ఈ పాటికి మన సీడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన వీడియో తీయాల్సింది. బట్ మా బంధువులు అంటే అతి దగ్గర బంధువులు కొంచెం ఈ స్పైనల్ కార్డ్ సర్జరీ జరిగింది హైదరాబాద్ కిమ్స్లో. సో దాని కారణంగా వాళ్ళ రెగ్యులర్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళొస్తున్నాను, చూసుకుంటున్నాను కనుక ఇంటికి వెళ్ళడానికి వీలు కుదరలేదు. బుధవారం వెళ్తున్నాను. సో బుధవారం వెళ్ళిన తర్వాత కంపల్సరీ బేస్తవారం మ్యాక్సిమం వీడియో మీ ముందుకు ఉంచడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. అయితే మేజర్గా చెప్పుకోవాల్సింది ఏంటి అని అంటే, దాదాపు చాలామంది రైతులు మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే విత్తనాలు వేయడం జరిగింది. ఇంకా వేసే వాళ్ళు వేస్తూ ఉన్నారు, అంటే నారు పోసుకుంటా ఉన్నారు. మేజర్గా నేను వచ్చేసి ఆల్రెడీ నారు పోసుకున్నాను. ఏదైతే ఇరవై ఆరో తారీఖు నారు పోసుకోవడం జరిగిందో ఆ రోజు వచ్చేసి ఇరవై ఆరో తారీఖు నారు పోసుకున్నప్పుడు మధ్యాహ్నం వరకు ఒక నలభై ఐదు ప్యాకెట్ల దాకా పోసుకున్నాము. ఆ తర్వాత వర్షం అనేది రావడం జరిగింది. వర్షం రావడం జరిగింది కనుక మిగతాది ఆపేసినాము. అది మళ్ళీ అది ఎప్పుడు వేసినామంటే దగ్గర దగ్గర ఒక ఐదు రోజులు అవుతుంది వాటికి. అది కూడా నేను వెళ్ళేసరికి అది కూడా వచ్చేస్తుంది. అది ప్లస్ ఇది. అప్పుడు అందులో మేజర్గా ఫస్ట్ వేసిన దాంట్లోనేమో మైకో యశస్విని ఉంది, Seminis double two double two ఉంది, అలాగే మన ఏది వశిష్ట ఉంది. ఇప్పుడు తర్వాత వేసిందినేమో రాజ్యలక్ష్మి, దాంతోపాటు బ్లేజు తర్వాత వేసింది. అవి ఇప్పుడు మొలుస్తాయి, ఇంకా టైం ఉంది వాటికి. ఎందుకంటే మొన్ననే వర్షాలు కొంచెం గ్యాప్ ఇచ్చినాయి కనుక మనం లేచినారు. ఆ తర్వాత మళ్ళీ నిన్న ఇవాళ వర్షాలనే సహజంగా కురుస్తూ ఉన్నాయి. అయితే దాదాపు అన్ని ఏరియాస్లో వర్షాలు కురుస్తున్నాయి. సూన్ ఈ వన్ టూ డేస్లో ఆల్రెడీ రాయలసీమలో కూడా కురవబోతూ ఉన్నాయి. సో అయితే మేజర్గా వచ్చేసి ఈ టైంలో మనం నారును కాపాడుకోవాలి. చాలామంది ఇప్పుడే పోసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. దాంతోపాటు పోస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి మాట్లాడుకుందాము. సో మేజర్గా వచ్చేసి ఎవరైతే నారు పోసుకుంటా ఉన్నారో రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో. ఎందుకనంటే నారు ఆల్రెడీ పోసుకున్న వాళ్ళు, మొలిచిన వాళ్ళు ఒక రకంగా జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు నారు పోసుకుంటున్న వాళ్ళు ఒక రకంగా జాగ్రత్త ఉండాలి. నారు పోసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడే ఈ నిన్న ఇవాళ కానీ రేపు కానీ, ఎందుకంటే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, ఈ టైంలో ఖచ్చితంగా మీరు పొడి దుక్కిలోనే నారు పోసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందరు పోసేసుకున్నారు, వర్షాలు పడతా ఉన్నాయి, రోజు తప్పించి రోజు అసలు గ్యాప్ లేదు, ఎలా మనం వెనకబడిపోతున్నాము అని చెప్పేసి అస్సలు అనుకోమాకండి. ఎందుకనంటే పొడి దుక్కి ఉంటేనే వేసుకోండి. తడి దుక్కిలో ముద్ద ముద్ద ఉన్న దాంట్లో కనుక మీరు పొరపాటున కనుక మీరు గింజలు నాటినారనుకోండి, సో మొలవడానికి చాలా ప్రాబ్లం అవుద్ది. అలా కాకుండా ఖచ్చితంగా దుక్కి నీట్గా దున్నిచ్చి పొడి పొడి దుక్కి ఉన్నప్పుడే వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండు రోజులు లేట్ అయినా కూడా పర్లేదు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు అది. సో ఒకవేళ మీరు నిన్న ఇవాళ కనుక వేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు పైన గ్రీన్ మ్యాట్ మ్యాక్సిమం కప్పుకోవడానికి ప్రయత్నించండి. లేదా తాటాకులు తాటాకులు ఉంటాయి, తాటాకులు ప్రయత్నించ కప్పుకోవడానికి ప్రయత్నించండి. లేదా ఏదైతే ఉందో తెల్ల పట్టాలు కానీ చీరలు కానీ ఇవి కంపల్సరీ కప్పుకోవాలి. మనము సీడ్స్ ఎప్పుడైతే గింజలు నాటినామో ఆ రోజు నుంచి మొలకెత్తేంత వరకు కంపల్సరీగా మనము పైన కప్పే ఉంచాలి. సో కప్పి ఉంచితేనే ఆ సీడ్ అనేది దాదాపు maximum ninety ninety five percentage germination అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు అలా కప్పకుండా రావాలి అని అంటే ఖచ్చితంగా అలా రాదు, జరగదు. కనుక కంపల్సరీగా రైతులు జాగ్రత్తగా ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే అండి. ఎందుకంటే మనకు మేజర్గా మిరప పంటకి మొదటి మెట్టే ఈ సీడ్ ఏదైతే ఉందో ఈ సీడ్ వేస్తూ ఉన్నాం కనుక. సో ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా మొలకెత్తితేనే ఇక్కడ నుంచి స్టార్టింగ్ బాగుంటుంది. ఇక్కడనే అటు ఇటు అయిందనుకోండి, మళ్ళీ తర్వాత దాని మీద ఇంట్రెస్ట్ పోవడమో లేదంటే కొంచెం ఇబ్బంది అవుద్ది. సో రైతులు ఖచ్చితంగా అది గమనించాలి. వన్స్ మొలకెత్తిన తర్వాత ఖచ్చితంగా మీరు చెప్పాను కదా ఆల్రెడీ, ఏదైతే మొలకెత్తిన రోజు ఉందో అంటే ఇప్పుడు ఏడో రోజు కంపల్సరీ మనం చూసుకుంటాము. చూసుకున్నప్పుడు కంపల్సరీగా మొలకెత్తిందా లేదా అని చెప్పేసి మ్యాక్సిమం ఎనిమిదో రోజు వరకు మొలకెత్తుతాయి. సో ఆ రోజు చీర కానీ పట్ట కానీ లేదంటే మీరు గ్రీన్ మ్యాట ఏది కప్పుకున్నారో అది తీసేసి ఒక వన్ అవర్ అట్లా గ్యాప్ ఇచ్చిన తర్వాత కంపల్సరీగా ఒక లీటర్ నీటికి టూ గ్రామ్స్ చొప్పున బ్లూ కాపర్ కంపల్సరీగా స్ప్రే చేయాలి. అందులో ఉండే టెక్నికల్ వచ్చేసి కాపర్ ఆక్సిక్లోరైడ్ ఉంటుంది. సో అది ఒక లీటర్ నీటికి టూ గ్రామ్స్ చొప్పున మీకు ఎంత నీళ్ళు అవసరం పడతాయో దానికి ఫర్ ఎగ్జాంపుల్ మీకు పది లీటర్ల నీళ్ళు అవసరం పడితే కంపల్సరీగా మీరు ఒక ఇరవై గ్రామ్స్ మీరు ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఏదైతే ఉందో బ్లూ కాపరు అది స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి కంపల్సరీగా ఒక two to three days gap ఇచ్చి మళ్ళీ ఒకసారి రిడోమిల్ గోల్డ్ కంపల్సరీగా రిడోమిల్ గోల్డ్ ఒకసారి స్ప్రే చేసుకోవాలి. అది కూడా two to two point five grams per litre. అంటే మీరు ఒక పది లీటర్లు స్ప్రే చేస్తున్నట్టయితే దానికి ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాముల రిడోమిల్ గోల్డ్ అనేది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో అది అయితే మేజర్గా ఇది ఇప్పుడు వేస్తున్న వాళ్ళు వీళ్ళు వీళ్ళ గురించి. అయితే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, రైతులు జాగ్రత్తలు పాటించాలి, పైన కంపల్సరీ కప్పించాలి. దాంతోపాటు ఏదైతే మనం నారుమళ్ళు ఉన్నాయో ఆ నారుమళ్ళలో నీళ్లు చుక్క కూడా నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీళ్లు కంపల్సరీ బయటికి వెళ్ళిపోవాల్సిందే. అలా కనుక వెళ్లకుండా పదునుంటే మాత్రం ఈ జర్మినేషన్లో ఖచ్చితంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నీళ్లు పైనుంచి వర్షాలు కురుస్తున్నాయి కనుక, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు చాలా ప్రదేశాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు కొన్ని ఏరియాస్లో పడట్లేవు అనుకోండి, కానీ మ్యాక్సిమం ఏరియాస్లో వర్షాలు కురుస్తున్నాయి కనుక మీరు ఖచ్చితంగా ఆ నారుమళ్ళలో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోండి. నారు పోసుకున్న వాళ్ళు కానీ ఆల్రెడీ మొలకెత్తిన వాళ్ళు కానీ అస్సలు నీళ్ళు నిల్వ ఉండకూడదు. నీళ్లు నిల్వ కనుక ఉన్నట్లయితే నారు పోసుకున్న వాళ్ళకేమో ఆ గింజలు మురిగిపోవడము లేదంటే జర్మినేషన్ చక్కగా రాకపోవడం జరుగుతుంది. నారు మొలిచిన వాళ్ళకేమో ఖచ్చితంగా కాండం కుళ్ళుడు కానీ వేరు కుళ్ళుడు కానీ వచ్చి మొక్కలు చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రెండు ప్రాసెస్లు ఉంటాయి కనుక ఖచ్చితంగా మీరు నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి, ఇదైతే గ్యారంటీ. అయితే ఇప్పుడు మేజర్గా చాలా వరకు వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు చాలామందికి ఆల్రెడీ నార్లు మొలవడం జరిగింది. ఎనిమిది రోజులు దాటి పది రోజులు పదిహేను రోజులు అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది నాకు ఫోటోలు పంపిస్తా ఉన్నారు, అన్న ఇగో నారు చనిపోతా ఉంది ఏం చేయాలని చెప్పేసి. సో ఖచ్చితంగా చెప్తానండి, ఈ టైంలో మీరు వర్షాలు కురుస్తున్నాయి కనుక ఒకవేళ ఒకటి రెండు రోజులు ఒకటి లేదా రెండు వర్షాలు పడి వెళ్ళిపోతేనేమో ఏం ప్రాబ్లం లేదు. కానీ రెగ్యులర్గా ఒక నాలుగైదు గంటలు ఏకధాటిగా వర్షాలు కురవడము, మళ్ళీ ముబ్బులుండి మళ్ళీ తెల్లారు నైట్ రావడం ఇలాంటివి జరిగినాయి అనుకోండి, ఆ నారు మీద కంపల్సరీగా గ్రీన్ మ్యాటో లేదంటే తెల్లపట్టాలు, అంటే మీద అంటే పైన ఎమ్మటే కాదు, చుట్టూ గుంజలు పాతుకొని ఒక చిన్నపాటి దొడ్డి మాదిరిగా లేదంటే ఒక నర్సరీలో మనం ఎట్లయితే షెడ్ ఉంటుందో ఆ షెడ్ మాదిరిగా చేసుకోవడం చాలా మేలు. ఈ టైంలో నేను చెప్తా ఉన్నాను, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వరకు వర్షాలున్నాయి. మళ్ళీ పద్నాలుగు నుంచి మళ్ళీ పదిహేడు దాకా వర్షాలున్నాయి. మళ్ళీ ఇరవై రెండు తర్వాత మళ్ళీ వర్షాలున్నాయి. ఈ టైంలో ఈ టైంలో వర్షాలు ఉన్నాయి కనుక మీరు ఖచ్చితంగా ముందు జాగ్రత్తలు పడి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఏదైతే నారుందో ఖరాబ్ కాకుండా చూసుకోండి. చూ ఆరు నుంచి తొమ్మిది పది పదకొండు వరకు కూడా వర్షాలు ఉన్నాయంట. సో అన్ని ఏరియాల్లో రెగ్యులర్గా కురుస్తాయని చెప్పలేము. ఈ టైంలో ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక టైంలో కంపల్సరీ వర్షం పడుతూనే ఉంటుంది. అందులో మనం కూడా ఉండొచ్చు, మన ప్రదేశం కూడా ఉండొచ్చు. అంటే వర్షం పడొద్దా అంటే కంపల్సరీ ఇప్పుడు రైతులకు కావాల్సింది వర్షాలే. కానీ అందరం నార్లు పోసుకున్నాం కనుక ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని ఎఫెక్ట్ పడకుండా అయితే చూసుకోవాల్సిన బాధ్యత మనది. పైన పట్టాలు కప్పుకుంటారా, గ్రీన్ మ్యాట్లు కప్పుకుంటారా అనేది చూసుకోండి. ఖచ్చితంగా ఒక షెడ్ మాదిరిగా ప్రిపేర్ చేసుకోండి. నారు ఇప్పుడు భూమి మీద ఉందనుకోండి, దానికి ఒక మూడు నాలుగు ఫీట్లు గుంజలు పాతేసి చుట్టూ దాని మీద పట్టాలు కప్పడము, నీళ్లు దాని మీద పడకుండా చూసుకోండి. అలా కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నారు చనిపోకుండా ఉంటుంది, నారు ఎక్కువ ఆగం కాకుండా ఉంటుంది. అది రెగ్యులర్గా వర్షాలు కురిస్తేనే చేయండి. ఎందుకు అనంటే ఇవాళ ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే దాదాపు తుంగభద్రలో నలభై ఒక్క వేల క్యూసెక్ల వాటర్ వస్తుంది. తుంగభద్ర నిండితే ఆ తర్వాత జూరాలకు వస్తుంది. జూరాల అది ఎనిమిది తొమ్మిది టీఎంసీల కెపాసిటీ. జూరాలకు వచ్చి జూరాలకు వచ్చింది అని అంటే ఆటోమేటిక్గా మొత్తం శ్రీశైలంలో వాటర్ వస్తుంది. దేవుని దయ వలన ఒకవేళ శ్రీశైలం ఖచ్చితంగా ఈ జూరాల నిండేసి పైన తుంగభద్ర నిండి ఇమ్మీడియట్గా ఒక పది రోజుల్లోనే with in one week ten డేస్లోనే ఖచ్చితంగా శ్రీశైలంకు వాటర్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. శ్రీశైలం నిండితే మాత్రం ఖచ్చితంగా సాగర్ కూడా చాలా వరకు వాటర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అని అంటే చాలా వరకు గుంటూరు కానీ ఇటు ప్రకాశం డిస్టిక్ చూసుకున్నట్లయితే, కృష్ణా డిస్టిక్ చూసుకున్నట్లయితే వీళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాగార్జున సాగర్ మీదనే డిపెండ్ అయ్యి మిరప తోటలనే వేస్తూ ఉంటారు. సో కనుక వాళ్ళకు నాగార్జున సాగర్ మీదనే ఇప్పుడు నారు కూడా చాలామంది పోసుకోవట్లేదు. ఎందుకు పోసుకోవట్లేదు అని అంటే వాళ్ళకి ఇంకా సాగర్లో వాటర్ వస్తాయా రావా అనే డైలమాలో ఉన్నారు రైతులు.
సో వన్స్ ఒక్కసారి కనుక సాగర్లో ఇన్ఫ్లో స్టార్ట్ అయిందనుకోండి, వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది ఏదైనా పనులు చేసుకోవడానికి, నార్లు పోసుకోవడమా, నర్సరీలకు ఇవ్వడమా, ఏదో ఒకటి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అది జరగాలని చెప్పేసి కోరుకుందాం. ఎందుకంటే జూలై నెల చాలా మంచి నెల వర్షాలకి. ఈ ఖచ్చితంగా మూడు అంటే తుఫాన్ ప్రభావాలు ఉన్నాయంట. సో ఖచ్చితంగా ఈ రేపు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఆలోపు లేదా పద్నాలుగు ఆ టైంలో లేదా ఇరవై రెండు ఇరవై మూడు ఆ టైంలో, ఈ మూడు టైంలలో ఏదో ఒక టైంలో మంచి వర్షాలు ఖచ్చితంగా పడ్డట్లయితే దాదాపు ప్రాజెక్టులలో నీళ్ళు వచ్చేస్తాయి, కనీసం సగం పడి వచ్చేస్తాయి. సో రావాలని కోరుకుందాం, ఖచ్చితంగా రైతులకు మేలు జరగాలి. అయితే ఎవరైతే నారు పోసుకొని నారు మొలకెత్తిందో ఆ రైతులు కంపల్సరీగా ఏం చేయాలి అని అంటే, ఒకసారి ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయి కనుక మ్యాక్సిమం పైన నారు తడవకుండా పైన కప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా వర్షాలు పడుతున్నట్లయితే రెండు రోజులకు ఒకసారి ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి కాపర్ ఆక్సిక్లోరైడ్, బ్లూ కాపర్ అనేది ఒక లీటర్ నీటికి టూ గ్రామ్స్ చొప్పున స్ప్రే చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ ఒక రెండు రోజులు ఆగి మళ్ళీ మెటలాక్సిల్ అని చెప్పేసి మనకు దొరుకుతుంది. మెటలాక్సిల్ వచ్చేసి అది కూడా two to two point five grams per litre కంపల్సరీగా ఒక రెండు రోజులు ఏదైనా సరే మూడే మూడు మందులు చెప్తాను. ఒకటి కాపర్ ఆక్సిక్లోరైడ్, రెండోది వచ్చేసి మెటలాక్సిల్, మూడోది రిడోమిల్ గోల్డ్. ఈ మూడున్నాయి చూసారా, పదిహేను రోజుల్లోపు వీటినే స్ప్రే చేయాలి, పదిహేను పద్దెనిమిది రోజుల్లోపు. ఎందుకు అంటే ఇవి చిన్న మందులు, ఆ టైంలో ఆ డోసే సరిపోద్ది. ఒకవేళ ఇరవై రోజులు దాటిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన బిఎస్ఎఫ్ వాళ్ళ జెరో జెలోరా లాంటివి స్ప్రే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అంత అవసరం లేదు, మనం పదిహేను రోజుల లోపే ఉన్నాం కనుక ఖచ్చితంగా ఒకసారి కాపర్ ఆక్సిక్లోరైడ్, ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ మెట్లాక్సిల్, ఆ తర్వాత రెండు లేదా మూడు రోజులకి మళ్ళీ ఒకసారి రిడోమిల్ గోల్డ్ మార్చి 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 స్ప్రే చేయండి. ఒకవేళ ఈ టైంలో కొంచెం వెదర్ కూల్గా ఉంది కనుక పురుగు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ కనుక పురుగు సన్న పురుగు ఏమన్నా వస్తే బెంజర్ ఉంటుంది కదా, ఇమామెక్టిన్ బెంజోయేట్, అది ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున స్ప్రే చేయండి బెంజరు. ఎందుకు అనంటే ఈ టైంలో పురుగులు కూడా చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, నా పురుగులు అప్పుడే వచ్చేసినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. Emamectin benzoate one gram for one litre సరిపోతుంది. లేదా ఒకవేళ మీది ఇరవై రోజుల మిరపనారు అనుకోండి, ఒకవేళ పురుగులు ఉన్నాయనుకోండి, ఆ టైంలో మీరు కావాలనుకుంటే మన ట్రేసర్ కానీ డెలిగేట్ కానీ చిన్న బుడ్లు దొరుకుతాయి మీకు, ఒక పంపుకు సంబంధించిన బుడ్లు దొరుకుతాయి. సో మీకు కావాల్సిన వాటర్ అది ఒక ఎంఎల్ వచ్చేసి ఒక లీటర్ నీటికి ఒక one point five to two M L కలుపుకోవాలి. ఏది ట్రేసర్ డెలిగేట్ అయితే, ట్రేసర్ అయితేనేమో ఒక ఎంఎల్ కంటే తక్కువే కలుపుకోవాలి. సో కనుక ఒకవేళ బాగా లద్దె పురుగులు అటాక్ అయితే అయినట్లయితేనేమో ట్రేసర్ లేదా డెలిగేట్ స్ప్రే చేయండి. లేదా సన్నగా ఉన్నాయి పురుగులు అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇమామెక్టిన్ బెంజోయేట్ ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున కలుపుకోండి ఖచ్చితంగా. సో ఈ టైంలో నారనే చనిపోతూ ఉంటుంది సహజంగా, చాలా ఫోటోలు వస్తూ ఉన్నాయి నాకు రైతుల దగ్గర నుంచి. సో ఈ వర్షానికి ఆ వర్షం నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. నీరు నిల్వ ఉన్నట్లయితే ఖచ్చితంగా బిల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ లేదా ప్లాంటో ఇది మన మెట్లాక్సిల్ కానీ ఏది స్ప్రే చేసినా కూడా కొంచెం భూమి తడిసే విధంగా స్ప్రే చేసుకోండి. భూమి తడిసే విధంగా స్ప్రే చేస్తేనే మనకి కొంచెం ఏదైతే ఉందో విల్టు అవకాశాలు, లేదా శిలీంధ్రాలు ఉంటే శిలీంధ్రం కూడా కొంచెం అవి చనిపోయి మొక్కలు చనిపోకుండా ఉండే అవకాశాలు ఉంటాయి కనుక కంపల్సరీగా ఈ శిలీంధ్రాలు ఏం చేస్తాయంటే మొత్తం వేర్లను తినేస్తాయి. ఆ ఆటోమేటిక్గా చెట్టు అనేది ఏదైతే ఉందో మొక్క అనేది చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా జరగకుండా ఉండాలి అంటే ఈ స్టేజ్లో మనము ఈ బ్లూ కాపర్ కానీ మెట్లాక్సిల్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ మనము రెండు మూడు రోజుల వ్యవధిలో ఖచ్చితంగా లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున మార్చి మార్చి స్ప్రే చేయాలి పదిహేను రోజుల్లోపు ఖచ్చితంగా. ఇది మాత్రం పాటించండి. ఇది పాటించినట్లయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ నారుకి ఎలాంటి డోకా లేదు. ఆ తర్వాత పదిహేను రోజుల తర్వాత ఏం చేయాలనేది మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి. బట్ ఇప్పుడు వరకైతే ఇది. సో ఆ తర్వాత చాలామంది వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే అసలు ఈ మహబూబ్ నగర్, ఆ తర్వాత కర్నూలు డిస్టిక్, ఈ రెండు డిస్టిక్లు, ఆ తర్వాత బెల్లారి అటు సైడ్ మన రాయచూర్ సైడ్ ఏరియాస్ ఎవరైతే రైతులు ఉన్నారో వర్షం కోసం కళ్ళు కాయలు కాసేలాగా చూస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే వాళ్ళకి ఒక్క వర్షం పడితే ఈ మన పత్తిలో స్ప్రేయింగ్ చేసుకోవడానికి, ఎందుకంటే ఆల్రెడీ ముప్పై ఐదు నలభై రోజులు దాటుతూ ఉంది అటు సైడ్ స్ప్రేయింగ్. సో అంత వెయిట్ చేస్తున్నారు, అంటే వర్షాలు లేక. ఈ టైంలో వర్షాలు లేవు వాళ్ళ దగ్గర. దగ్గర దగ్గర ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఒకటి రెండు చిన్న చిన్న వర్షాలు పడ్డాయి, అక్కడ సేమ్ పరిస్థితి మొన్న మొన్న నాటినారు. Even Guntur surrounding Palnadu area కూడా ఇప్పుడు ఇప్పుడు పత్తి విత్తనాలు నాటుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. బట్ అటు సైడ్ ఏమో అంత ముందే నాటేసుకున్నారు. చాలామంది బోరు బావులు ఉన్న వాళ్ళేమో ముందే నాటేసుకున్నారు, వాళ్ళ నీళ్ళు కడతా ఉన్నారు, వాళ్ళే బాగానే ఉన్నాయి. ఆల్రెడీ చిన్న వీడియో క్లిప్ పెడతాను చూడండి ఒకసారి. మన ఏది ఐజా సైడ్ అయితే తోటలు చాలా బాగున్నాయి. ఏదైతే ఉందో మన పత్తి చేను అసలు దగ్గర దగ్గర యాభై రోజుల తోట వచ్చింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చిన్న క్లిప్ ఉంటుంది చూడండి పక్కన. అయితే మేజర్గా ఎవరైతే ఇప్పుడు మందులు స్ప్రే చేసుకుంటామని చెప్పేసి అనుకుంటా ఉన్నారో, ఎవరైతే ఫస్ట్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేజ్ దగ్గర ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరేమో ఇప్పుడు కలుపు మందు స్ప్రే చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, స్ప్రే చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కలుపు మందులలో మేజర్గా వచ్చేసి మనకి తుంగ కానీ, గడ్డి జాతి కానీ, గరక కానీ, ఈ మూడు రకాల గడ్డి మొత్తం క్లియర్ కావాలి అని అంటే యాజిల్ ప్లస్ విడిగో ఈ కాంబినేషన్ స్ప్రే చేయండి. లేదా యాజిల్ ప్లస్ హిట్వీడు, యాజిల్ ప్లస్ హిట్వీడ్ అన్నా స్ప్రే చేయండి, లేదా యాజిల్ ప్లస్ విడిగో అన్నా స్ప్రే చేయండి. ఇది రెండు వందల యాభై గ్రాములు, ఇది రెండు వందల యాభై సారీ రెండు వందల రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ విడిగో కానీ అజిల్ కానీ రెండు వందల యాభై రెండు వందల యాభై, అది పావు ఇది పావు హాఫ్ లీటర్, రెండు సపరేట్ సపరేట్ కలుపుకోవాలి. ఒకే పంపులో కలిపేసుకొని ఆరామ్సే మీరు ఏదైతే మోనోక్రోటోపాస్ ఎస్పేట్లు స్ప్రే చేస్తారో అలా స్ప్రే చేయండి. ఏం కాదు చేనుకి, కొంచెం మొత్తం వారం లోపల మొత్తం గడ్డి పోతుంది, క్లియర్ అయిపోతుంది. కాకుంటే కొంచెం చెట్టు ఏమైందంటే కొంచెం ఎర్రగా అయినట్టు, అంటే లైట్గా ఎల్లోయిష్లో వస్తుంది. కానీ ఆ తర్వాత మళ్ళా విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో తిరిగి ఎక్సలెంట్ వస్తుంది చేను, అది మాత్రం గ్యారంటీ. ఆ విషయంలో ఎలాంటి డౌట్ లేదు, భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత ఎవరైతే ఫస్ట్ స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారో లేదా ఫస్ట్ స్ప్రేయింగ్ చేయబోతా ఉన్నారో వాళ్ళు మోనోక్రోటోపాస్ వచ్చేసి ఒక two fifty to three hundred M L, acephate వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్.
కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడు కామన్గా ఇప్పుడు సన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి, మోనోక్రోటోపాస్ దాన్ని క్లియర్ చేసేస్తూ ఉంటుంది. దాని తర్వాత మసిపెన్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా, దోమ లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఎస్పేట్ అనేది క్లియర్ చేస్తూ ఉంటుంది. సో ఫస్ట్ డోస్ వచ్చేసి మోనో అండ్ ఎస్పేట్, కంపల్సరీగా మోనో అండ్ ఎస్పేట్ స్ప్రే చేయండి. ఆ తర్వాత సెకండ్ డోస్ వచ్చేసి ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో డిస్కస్ చేయడం కూడా జరిగింది, లైకా అని చెప్పేసి తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ఏదైతే ఉందో మసిపేను, దాని తర్వాత ఏదైతే ఉందో నల్లి కానీ తామర పురుగు కానీ క్లియర్గా ఆల్ ఇన్ వన్గా క్లియర్ అవుద్ది. ఏదైతే ఆకు వెనుక భాగంలో ఉంటాయి కదా మొత్తం రసం పీల్చుకుంటూ ఉంటాయి, నల్లగా ఉంటాయి మొత్తం, వాటిని మనం మసిపేన్ అని చెప్పేసి అంటాము. సో మసిపేన్ దాదాపు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోద్ది. దాంతోపాటు ఏదైతే ముడత ఉందో డొప్పాకారంలోకో లేదంటే కామన్గా ముడత వస్తూ ఉంటుందో అది క్లియర్ అయిపోద్ది, నీట్గా వస్తుంది ఆకు. దాంతోపాటు ఎక్సలెంట్ గ్రోతింగ్ కూడా వస్తుంది. సో ఇది వచ్చేసి మీరు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక్కటే స్ప్రే చేయండి, ఇందులో ఏం కలపమాకండి, ఆ రిజల్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. ఇది సెకండ్ డోస్ వరకు. థర్డ్ డోస్ కూడా ఒక ఎక్సలెంట్ డోస్ సెట్ చేశాను నేను. సో అది చెప్తాను, ఎవరైనా థర్డ్ డోస్ ఉంటే దాని గురించి అప్పుడు క్లియర్గా మాట్లాడతాను. కానీ థర్డ్ డోస్ అయితే ఖచ్చితంగా ఒక లీటర్ నీటికి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ డోస్ అనేది ఎప్పుడు స్ప్రే చేయాలి, కనీసం ఒక యాభై రోజులు ఉండాలి తోట, ఏది పత్తి చేను యాభై రోజులు ఉండాలి అని ఆ టైంలో ఇది స్ప్రే చేసుకుంటేనే మీకు ఉపయోగం ఉంటుంది. సో అదేంటి అని అంటే ఒకసారి మన ఏది మన సారీ అగ్రిప్రో, దాంతోపాటు ఫ్యాంటాక్ ప్లస్. ఫ్యాంటాక్ ప్లస్ అనేది ఒక ఎకరానికి ఒక లీటర్ ఒక హండ్రెడ్ ఎంఎల్, హండ్రెడ్ లేదా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ కూడా స్ప్రే చేయొచ్చు. ఫ్యాంటాక్ ప్లస్ ఏం కాదు, హండ్రెడ్ ఎంఎల్ అయితే మ్యాండేటరీ. దాంతోపాటు ఏదైతే ఉందో మన అగ్రిప్రో అనేది ఎకరాకి పావు కేజీ. ఈ డోస్ స్ప్రే చేసి చూడండి. ఫస్ట్ మోనో ఎస్పేట్, ఆ తర్వాత లైకా, ఆ తర్వాత వచ్చేసి ఫ్యాంటాక్ ప్లస్. దాంతోపాటు ఎందుకంటే మీరు లైకా స్ప్రే చేసిన తర్వాత మీకు అన్ని చీడపళ్ళు అన్నీ పోతాయి, ఏ టు జెడ్ ఏది కూడా ఉండదు, తోట నీట్గా నీలాడుతూ ఉంటుంది. ఆ టైంలో కనుక ఒక్కసారి కనుక ఈ ఏదైతే ఉందో ఫ్యాంటాక్ ప్లస్ దాంతోపాటు అగ్రి అగ్రిప్రో కనుక పడ్డదనుకోండి, అసలు పత్తి చేను విడిచిపెట్టి పోబుద్ది కాదు, అంత బాగుంటుంది ఖచ్చితంగా. దాని తర్వాత ఫోర్త్ డోస్ మళ్ళీ చెప్తాను, అది అది సస్పెన్స్ ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్లవరింగ్ స్టేజు, ఫ్లవరింగ్ స్టేజ్లో వచ్చిన పూత వచ్చినట్టు ఆగిపోవాలి, అంటే ఆ రసం పీల్చు పురుగులు అన్నీ నాశనం అయిపోవాలి, అన్నీ క్లియర్ అయిపోవాలి. ఆ తర్వాత వచ్చిన పూత మొత్తం పూత రాలుద్ది. ఎందుకు రాలుద్ది? ఆ టైంలో కనుక రసం పీల్చు పురుగులు కానీ, అదే తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ, లేదంటే ఈ పిండి నల్లి కానీ, లేదంటే ఇవి ఉంటాయి కదా, సో ఈ మసిపెన్ లాంటివి ఉంటేనేమో రసం పీల్చుకుంటా ఉంటాయి కనుక ఆటోమేటిక్గా ఊడ అనేది రాలిపోతుంది. అదే మనం వీటిని కంట్రోల్లో పెట్టుకొని దాంతోపాటు ఫ్లవరింగ్ వచ్చేటట్టు చేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ కంట్రోల్ అయితే దాంతోపాటు మళ్ళీ వచ్చినా కూడా వచ్చినట్టు ఆగిపోతుంది, అది కాయగా మారుద్ది. ఇలా జరగాలి అని అంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే ఆరే ఆరు డోసులు అండి, ఎక్కువ అస్సలే లేదు పత్తి చేనులో. ఆరు డోసులు, ఆరు డోసులకి మీరు ఎంత ఇది చేసినా కూడా ఆరు వేలు దాటవు.
ఆరు ఆరు డోసులకి ఆరు వేలు దాటవు, ఐదు వేలు లోపే, ఆరు వేలు కూడా కావు, ఐదు వేలు లోపే అవుద్ది. బట్ ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది అల్టిమేట్ ఉంటుంది. మీరు లాస్ట్ ఇయర్ పండించిన దానికి ఈ ఇయర్ పండించిన దానికి ఖచ్చితంగా వేరియేషన్ అనేది ఉంటుంది. ఆ తేడా అయితే మీరు గమనించవచ్చు. సో ఇదండి, ఖచ్చితంగా మేజర్గా వచ్చేసి ఎవరైతే నారు పోసుకుంటా ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి వర్షాలతోని. సో చెప్పిన మందులు యథావిధిగా పాటించండి. సో పైన పట్టాలు కప్పుకోవడం, నీళ్ళు నిల్వ ఉండకపోవడం ఉండకుండా చూసుకోండి. ఆ తర్వాత ఎవరైతే నారు మొలిచిందో వాళ్ళు ఈ నారు విల్టు బారిన పడి చనిపోకుండా ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించండి. రిడోమిల్ గోల్డ్ ఒకసారి, కాపరాక్సి క్లోరైడ్ ఒకసారి, మెట్లాక్సిల్ ఒకసారి స్ప్రే చేయండి. ఇలా కనుక మీరు ఒకదాని తర్వాత ఒకటి ఎమ్మటెమ్మటే కొట్టకూడదు, ఖచ్చితంగా రెండు మూడు రోజులు గ్యాప్ ఇవ్వాలి. ఒకవేళ రెగ్యులర్గా వర్షం పడుతున్నట్లయితే రోజు మార్చి రోజు స్ప్రే చేయండి. ఇలా కనుక స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా మీ నారుకి ఎలాంటి ఎఫెక్ట్ లేదు. సో ఇది నారు గురించి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన ఇది పత్తి గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. ఈ రెండు టాపిక్స్ అండి. సో నెక్స్ట్ నేను గురువారం అయినప్పుడైతే ఖచ్చితంగా అసలు మన నారు ఎంత మొలకెత్తింది, ఎంత శాతం వచ్చింది, ఏంటి అనేది నేను ఖచ్చితంగా మీకు ఒక వీడియో తీసి వీడియో రూపంలో అయితే మీ ముందు ఉంచడం ఖచ్చితంగా జరుగుతుంది. Thank you అండి, అందరికీ నమస్తే.